అర్ధరాత్రి మంచు కురుస్తుంది. స్వెటర్స్ వేసుకుని ఐదుగురు మంది గుంపులుగా హిమాచల్ ప్రదేశ్ మంచు పర్వతంలో నడుస్తున్నారు. వాళ్ళలా వెళ్తుండగా అందులో ఓ వ్యక్తి ఆగాడు వెనక. అతని పేరు జాన్. ఇతని కంటే ముందు వెళ్తున్న నలుగురిలో ఒక అమ్మాయి ఆగి వెనక్కి తిరిగి చూస్తుంది. చీకట్లో జాన్ సరిగా కనిపించట్లేదు. జాన్ అలా నెమ్మదిగా ఆ మహిళ దాకా వచ్చి చేయి పైకెత్తి ఒక్క వేటున పెద్ద కత్తితో ఆమె తల నరికేశాడు. ఆమె తల తెగి కింద మంచు మీద దొర్లుతూ పోతుంది. జాన్ అమ్మాయి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఒక దగ్గర కూర్చొని నరికిన చేతిని తింటున్నాడు. జాన్ ఒక ట్రెక్కింగ్ గైడర్. ఇలా జాన్ ఆ గుంపులో మిగిలిన ముగ్గురిని కూడా వెనుకబడిన ఒక్కొక్కరిని మాయం చేస్తూ తింటున్నాడు. ఆ గుంపులో వాళ్ళు కూడా ఒకరికి ఒకరు తెలియదు, వేరే వేరే ప్రదేశం, డిఫరెంట్ క్యారెక్టర్స్ వాళ్ళవి. ఇక జాన్ చివరి వేటగా చివరి వ్యక్తి ఒకరు మిగిలారు. జాన్ అతనితో కూర్చొని క్యాంప్ ఫైర్ వేసుకుని ఉన్నారు. జాన్ అతనిని కూడా చంపడానికి కత్తి తీసుకొని అతని వైపు వెళ్తున్నాడు. అది చూసి ఆ వ్యక్తి భయంగా, ఏయ్ వద్దు, నన్ను చంపొద్దు, ప్లీజ్ వద్దు అని అరుస్తున్నాడు. జాన్ అతని దగ్గరకు వెళ్ళి అతని చేతిని నరికేశాడు. అతను బాధతో అరుస్తూ, జాన్ ఎందుకు నరికావు నా చేతిని, నన్ను ఎందుకు చంపుతున్నావు అంటున్నాడు. ఆ జాన్ అంటున్నాడు, ఎందుకు నరుకుతాను, తినడానికి అంటాడు. దానికతను, అంటే కనపడిన ఈ టూరిస్టులని నువ్వే తినడానికి చంపుతున్నావు అంటూ భయపెడుతున్నాడు. ఆ వ్యక్తి జాన్తో, జాన్ నా ఫ్యామిలీ చూస్తుంది నా కోసం, వదిలే నన్ను ప్లీజ్ అని బ్రతిమలాడతాడు. ఆ వ్యక్తి భయంతో వణికిపోతున్నాడు. జాన్ నవ్వుతూ <laughs> కత్తి తీసుకొని చెయ్యి పైకెత్తి దగ్గరికి వెళ్ళి కట్ చేసిన చెయ్యిని భుజానికి వేటు వేసి తల, మోకాళ్ళు, చేతులు, పొట్ట ముక్కలు చేసి కూర్చొని తింటున్నాడు జాన్. ఒకరోజు ఉదయం ఏడు గంటలకి ఒక వ్యక్తి బెడ్ మీద నుంచి లేచి, వదిలే నన్ను, వదిలే ప్లీజ్, నన్ను తినకు అని కలవరిస్తున్నాడు. అతని స్నేహితుడు ప్రసాద్, అరే నేబే పొద్దున్నే పగటి కలలు అంటున్నాడు. కాలేజ్కి రావా అని ప్రసాద్ అంటే అతను నిద్రలేచి, అరే యార్ ఈరోజు ప్రాక్టికల్స్ ఉన్నాయి, మర్చిపోయి కలలు కంటున్నా అంటూ ప్రసాద్కి చెప్తున్నాడు. ప్రసాద్ అంటున్నాడు, కానీ కానీ సాయంత్రం జితేష్ గడి పార్టీ ఉంది అంటున్నాడు. దానికి అతను ఎక్కడ అంటే ప్రసాద్, అదే ఆ మంచు పర్వతంలో దగ్గరలో ఉంటుంది, చిల్డ్ బీర్ కొట్టి ఎంజాయ్ చేద్దాం అంటున్నాడు ప్రసాద్.
దానికి ఆ వ్యక్తి ఈరోజేనా అంటున్నాడు. ప్రసాద్ అవునురా ఈరోజే, త్వరగా లేచిపో అన్నాడు. ఆ రోజు డే తొందరగానే గడిచింది. రాత్రి కానే వచ్చింది. ప్రసాద్ మరియు అతని ఫ్రెండ్స్ నలుగురు జితేష్ బర్త్డే హిమాచల్ ప్రదేశంలో చేద్దామనుకుని రాత్రి సెవెన్కి బయలుదేరారు. అక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంది. జనవరి నెల అది. గాలి కూడా బాగా వేస్తుంది. నలుగురు స్నేహితులు క్యాంప్ ఫైర్ వేసుకుని బీర్ తాగుతున్నారు. అక్కడ స్టఫ్కి చికెన్ తందూరి చేస్తున్నారు. అలా వీళ్ళు సమయాన్ని రాత్రి లెవెన్ ఫిఫ్టీ దాకా గడిపారు. జితేష్ కోసం కేక్ తెచ్చారు. అది కట్ చేసి హ్యాపీగా తింటున్నారు అందరూ. ఉన్న కొద్ది చలి బాగా పెరుగుతుంది. సమయం పన్నెండున్నర కావస్తుంది. ఇక అందరూ వేసుకున్న టెంట్లోకి వెళ్ళి నిద్రపోతున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కునాల్, ప్రసాద్, జితేష్ మరియు సమీర్. కునాల్కు భయం వేస్తుంది. నిద్రలో టెంట్ మీదకి ఏదో నీడ వస్తున్నట్టు భయపడుతున్నారు. కునాల్ నిద్రలేచి ప్రసాద్ను, అరే లేరా, ఏదో వస్తుంది, బయటికెళ్ళి చూద్దాం అంటున్నాడు. ప్రసాద్, అరే నిద్రపోరా, ఏంటిది నాకు అని లేచి బయటికెళ్ళారు. చూడు ఇక్కడ ఏం లేదు అని అంటాడు ప్రసాద్. పద పోదాం, నిద్రపోనివ్వవు అంటూ ప్రసాద్ కునాల్ని తీసుకెళ్తున్నాడు. కునాల్ లోపలికి వెళ్తూ బయట మంచులో పదిహేను అడుగుల పాదం ఉన్నట్టు చూసి నోరు వెళ్ళబెడతాడు. కునాల్ ప్రసాద్ టెంట్ లోపలికి వెళ్ళి నిద్రపోతారు. కొద్దిసేపటికి కునాల్ సమీర్ ఇద్దరికీ మెలకు వస్తుంది. ఏదో పెద్ద నీడ కనపడ్డం, కొన్ని వింత శబ్దాలు రావడం గమనించారు ఇద్దరు. సమీర్ కునాల్తో, కునాల్ నేను మొదటి నుండే గమనిస్తున్నాను, ఏదో ఉంది ఇక్కడ, నాకు తెలుస్తుంది. నా బ్యాగ్లో పిస్టల్ ఉంది, పద వెళ్ళి చూద్దామని సమీర్ కునాల్ టెంట్ నుండి బయటికి వస్తారు. వాళ్ళిద్దరినీ టెంట్ బయట చూసి ఏదో పెద్ద క్రియేచర్ పరిగెడుతున్నట్టు అనిపిస్తుంది. సమీర్ పిస్టల్ గురిపెట్టి ఎవరు ఆగండి అక్కడ అంటుండగా అది కనపడకుండా వెళ్ళిపోతుంది. సమీర్ భయపడుతూ, కునాల్ మా అమ్మమ్మ చిన్నప్పుడు హిమాలయాల దగ్గర భయంకరమైనవి జంతువులు ఉంటాయని చెప్పింది, కానీ అది చూస్తే రాక్షసుల్లా ఉంది అంటాడు. కునాల్, అరే మనం ఏదో ఒకటి చేద్దాం అని టెంట్ లోపలికి వెళ్తుండగా టెంట్ లోపల ప్రసాద్ కూడా కనిపించట్లేదు వింతగా. కునాల్ సమీర్ భయపడుతూ జితేష్ని తీసుకుని ప్రసాద్, అరే ప్రసాద్ అని వెతుకుతున్నారు. అక్కడ అడవి మంచులో ప్రసాద్ మరొక గన్ను పట్టుకొని ఎవరినో వెతుకుతున్నాడు.
ప్రసాద్ వెనుక ఆకులు కాలుతో తొక్కిన శబ్దం రావడంతో వెనక్కు తిరిగి చూశాడు ప్రసాద్. ఒక్కసారిగా ప్రసాద్ ముందు పదడుగుల భారీ శరీరం, చేతికి పెద్ద గోర్లు, బలిష్టమైన ఛాతి, తల మాత్రం పిల్లి తలలా ఉంది. దానికి రెండు రాక్షసమైన పెద్ద పళ్ళున్నాయి. ప్రసాద్ దాన్ని చూసి అదిరిపడ్డాడు. ఏంటిది? కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి అని అరుస్తున్నాడు ప్రసాద్. చూడటానికి రాక్షసుడు లెక్క అనిపిస్తున్నాడు. ఆ రాక్షసుడు సడన్గా ప్రసాద్ మీదకి దూకి పొడుగైన గోర్లను కంట్లోకి పొడిచి రెండు కనుగుడ్లు బయటకు తీసి గాల్లో ఎగిరేసి వాటిని నోటితో పట్టుకొని తింటున్నాడు ఆ రాక్షసుడు. ఈ దృశ్యాన్ని సమీర్, జితీష్, కునాల్ దూరం నుండి చూశారు. వాళ్ళు స్పీడ్గా దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉన్నారు. సమీర్ ఆ రాక్షసుడిని గన్తో ఏం చేశాడు. ఆ రాక్షసుడు సమీర్ దగ్గరికి కూడా గాల్లో జంప్ చేసి తన ముందుకొచ్చి సమీర్ని ముందు నుండి పట్టుకొని భుజం దగ్గరున్న మాంసాన్ని తింటున్నాడు. తర్వాత సమీర్ని కింద పడేసి కడుపు దగ్గర గోర్లతో చీల్చి సమీర్ శరీరాన్ని చేతితో ఎత్తుకొని సమీర్ పొట్టలో తలపెట్టి అతని పేగులన్నీ తింటున్నాడు ఆ రాక్షసుడు. ఇది చూసి జితీష్, కునాల్ రాక్షసుడి నుండి దూరంగా పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. ఇద్దరూ టెంట్లోనికి వెళ్ళి వాళ్ళ వస్తువులు సదురుకుంటున్నారు. కునాల్ ఏదో మాంసం వాసన వస్తున్నట్టు అనిపించి అతనికి, జితీష్ అలర్ట్ అవ్వు, అది వస్తున్నట్టుంది అంటాడు. టెంట్ బయట పెద్ద పెద్ద చెట్టు మీద నుండి ఆ రాక్షసుడు కిందికి దిగుతున్నాడు. ఆ చెట్టు చాలా పొడుగుంది. ఆ రాక్షసుడు కిందికి దిగి టెంట్ దిక్కు వస్తున్నాడు. కునాల్ సిగరెట్ లైటర్ తీసుకుని బాడీ పర్ఫ్యూమ్ పట్టుకుని ఉన్నాడు. ఆ రాక్షసుడు టెంట్లోనికి తన చేతిని పెడుతున్నాడు. కునాల్ ముఖానికి రాక్షసుడి గోర్లు గీరుకున్నాయి. కునాల్ బాధతో అరుస్తూ లైటర్ వెలిగించి బాడీ స్ప్రే లైటర్ మీదికి స్ప్రే చేస్తున్నాడు. ఆ మంట పెద్దగా రాక్షసుడి వైపు వెళ్తుంది. కునాల్ జితీష్, జితీష్ గంట షూట్ చేయి త్వరగా అంటాడు. జితీష్ ఆరు బుల్లెట్లు ఒకదాని వెనకాల ఒకటి షూట్ చేస్తాడు. ఆ రాక్షసుడు గట్టిగా అరుస్తూ కింద పడతాడు. కునాల్ ఆ రాక్షసుడి దగ్గరకు వెళ్ళి లైటర్ మీద స్ప్రే చేయడంతో ఆ మంట రాక్షసుడి మీద అంటుకొని మొత్తం కాలిపోతాడు. ఆ రాక్షసుడు దిక్కులు పెక్కటిల్లేలా అరుస్తూ చనిపోతాడు. తర్వాత వాళ్ళు అక్కడ ఉండడం మంచిది కాదని త్వరగా కార్ తీసుకొని వెళ్ళిపోతారు. అలా జితీష్ కార్ డ్రైవింగ్ చేస్తుంటాడు. కునాల్ పక్కన కూర్చొని ఉంటాడు. జితీష్ భయపడుతూ పక్కన చూడగా కునాల్ ఆ రాక్షసుడిలా మారిపోయి ఉంటాడు. జితీష్ కారాపి కునాల్ అంటాడు భయంగా. ఆ కునాల్ రాక్షసుడు జితీష్ తలని అమాంతం మింగేస్తాడు. అలా ఈ రాక్షసుడు వేట సాగిస్తూ ఉంటాడు.